వెంటనే చెల్లించండి. మా పిల్లల ఆకలి తీర్చాలి, మా పిల్లల ఆకలి తీర్చాలి, మా పిల్లల ఆకలి తీరాలంటే చెల్లించండి. జీతాలు వెంటనే చెల్లించండి, జీతాలు వెంటనే చెల్లించండి. బకాయి జీతాలు వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. బకాయి జీతాలు వెంటనే, బకాయి జీతాలు వెంటనే.
భక్షించిన వాడే భక్షిస్తున్నాడు. కార్మిక చట్టాలని రూపొందించినటువంటి వ్యక్తులు ఐఏఎస్ ఆఫీసర్సే కనీసం మన కార్మిక సైడ్ లేకుండాను యాజమాన్య సైడ్ కొమ్ము కాస్తా ఉంటే మరి మనం ఎవరితో చెప్పుకుంటాము? కావున ఇప్పుడున్నటువంటి మా గవర్నమెంట్కి కూడా మా ఇక్కడ.
సినర్జీస్ కంపెనీలో వర్క్ చేస్తున్నారు. 6 నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదు. జీతాల కోసం ధర్నాలు అవి చేస్తున్నారు బయటన. డబ్బులు ఇవ్వండి అని అడిగితే ఇవ్వట్లేదు. చెల్లికి ఫీజు కట్టారు, నాకు ఫీజు కట్టలేదు. 6 నెలల నుంచి డిఫాల్ట్ చేసేస్తున్నారు నాకు. మా డాడీ కూడా 6 నెలల నుంచి జీతాలు అవి ఇవ్వట్లేదు. మమ్మీకి కూర వండడానికి సామాన్లు అవి ఉండట్లేదు. తినడానికి గంజాన్నం కూడా లేకుండా పోతుంది. 6 నెలల నుంచి డిఫాల్ట్ కింద ఉంటున్నాం. ఎగ్జాములు దగ్గరికి వచ్చాయి, రాయడానికి అవ్వట్లేదు. దయచేసి ముఖ్యమంత్రి గారు మా డాడీకి శాలరీ ఇచ్చేలా చూడండి.
సూపర్.